Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పుకోబోయే టాపిక్ పసుపు. ఈ పసుపుని మన ఇంట్లో ప్రతిరోజు వాడుతూ ఉంటాం. అయితే ఈ పసుపు అనేది ముఖ్యంగా అజీర్ణ లక్షణాలకు తగ్గడానికి దీనిలో ఉండే Karkyumin ఎంతో మేలు చేస్తుందని మనకి తాజా అధ్యయనంలో బయటపడింది. ఈ పసుపు కడుపులో ఆమ్లం తగ్గడానికి వాడే Omiprajol మందుతో సమానంగా పనిచేస్తుంది. ఈ పసుపులో ఉండే కర్క్యూమిన్కు వాపును తగ్గించే గుణాలు, అదేవిధంగా సూక్ష్మక్రిములను కట్టడి చేసే సామర్థ్యం ఉన్నట్లు ఇప్పటికే పలు పరిశోధనల్లో నిరూపితమవడం జరిగింది. అందుకే పసుపును గాయాలు తగ్గడానికి మనలో చాలామంది వాడుతూ ఉంటాం. అదేవిధంగా యాంటీబయాటిక్గా కూడా ఈ పసుపును మనం వాడుతాం. అందుకే ఎప్పటికప్పుడు చిన్న చిన్న పసుపు ఉండలుగా చేసుకొని మనం మింగుతూ ఉంటాం. అలాగే మన మహిళలు కూడా వ్రతాలు చేసినప్పుడు ఒకరికొకరు పసుపు రాసుకుంటూ ఉండడం మనం చూసే ఉంటాం. ముఖ్యంగా నేటికి కూడా గ్రామీణ ప్రాంతాలలో మహిళామణులు పసుపును తమ ముఖానికి, కాళ్ళకు రాసుకుంటూ మనం చూస్తూ ఉంటాం. దీని ద్వారా వారికి రోగనిరోధక శక్తి అనేది మామూలు వారితో పోలిస్తే చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే సంప్రదాయ మందులతో పోలిస్తే ఈ పసుపు ఎంత సమర్థవంతంగా పనిచేస్తుందనేది తెలియదు. దీన్ని తెలుసుకోవడానికే Thailand పరిశోధకులు ఓ అధ్యయనాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఈ అధ్యయనంలో అజీర్ణంతో బాధపడుతున్న వారిలో కొందరికి Karkyumin మరియు మరికొందరికి Omiprajol మాత్రలు, ఇంకొందరికి రెండూ కలిపి ఇచ్చి పరిశీలించడం జరిగింది. అందరిలోనూ కూడా నొప్పి, కడుపుబ్బరం వంటి లక్షణాలు దాదాపు సమానంగా తగ్గడం దీంట్లో తెలియజే దీంట్లో తెలుసుకోవడం జరిగింది. ఈ విధంగా రెండు సమానంగా పసుపు, అదేవిధంగా Omiprajol మాత్రలు రెండింటికి సమానంగా ఒకటే లక్షణాలు ఉండడం ఇక్కడ గొప్ప విషయంగా చెప్పవచ్చు. అదేవిధంగా Diabetis ఉన్నవాళ్ళు సైతం పసుపును కలిపిన పాలు తాగడం వలన రక్తంలో ఉన్న చక్కెరను తగ్గించి షుగర్ అనేది అందుబాటులో ఉంటుంది అని ఈ ఆరోగ్య నిపుణులు తెలియజేయడం జరిగింది. అలాగే పాలును వేడి చేసి దానిలో చిటికెడు పసుపు, మిరియాల పొడి కలిపి రాత్రి పడుకునే ముందు త్రాగితే మనకి దగ్గు అనేది తగ్గడం జరుగుతుంది. అదేవిధంగా పసుపు కొమ్ములను నీ నూరి నీళ్ళలో అరగదీసి కానీ లేదా పసుపు పొడిని పేస్ట్లా చేసి నీళ్ళతో కలిపి సెగ్గడ్డలు, కురుపులు ఉన్న చోట కడుతూ ఉంటే అవి మెత్తబడి బాగా తగ్గడం జరుగుతుంది. అలాగే పసుపు కలిపిన నీటిలో పరిశుభ్రమైన వస్త్రాన్ని ముంచి బాగా నాననిచ్చి నీడన ఆరబెట్టి కాస్త తడి పొడిగా ఉండగానే కళ్ళు తుడుచుకుని ఉంటూ ఉంటే కళ్ళుకి సంబంధించి ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే అవి తగ్గడం జరుగుతుంది. అదేవిధంగా మెత్తటి పసుపు దానికి కొద్దిగా ఉప్పు బాగా కలిపి దానినే టూత్ పౌడర్గా వాడుతూ ఉంటే దంతాల నొప్పి, అదేవిధంగా నోటి దుర్వాసన, పిప్పి పళ్ళు అనేవి నివారించడం బడతాయి. అదేవిధంగా ఈ పసుపును మనం ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి చిన్న చిన్న ఉండలుగా చేసి మనం కడుపులో మింగుతూ ఉంటే కడుపులోకి మనలో ఉండే ఏవైనా ఇన్ఫెక్షన్స్, అదేవిధంగా ఏవైనా వ్యాధులు అలాంటివి కూడా దీర్ఘకాల వ్యాధులు కూడా తగ్గడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ పసుపు గురించి చాలా ప్రయోజనాలు ఉన్నాయి, కానీ అవి నెక్స్ట్ పార్ట్లో పార్ట్ టూలో మీకు చేయడం జరుగుతుంది. ఇప్పటికే లెంగ్తీగా మారుతుంది వీడియో, అందుకనే నెక్స్ట్ పార్ట్లో మీకు తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. ప్రకృతి మొక్కల గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you thank you one and all.